Welcome to B M R Properties. ఇప్పుడు ఒక మీకు మంచి ఇన్వెస్ట్మెంట్ ప్రాజెక్ట్ అయితే వచ్చింది. ఇది కోకాపేట నియోపోలిస్ నుంచి జస్ట్ మనకి ఒక ఫార్టీ కిలోమీటర్స్ దూరంలో ఒక పావెకరా హాఫ్ ఎకరా కాన్సెప్ట్లో ఒక ట్వంటీ సెవెన్ ఎకర్స్ ప్రాజెక్ట్ అయితే వచ్చింది. ఇది twenty four by seven security, చుట్టూ కాంపౌండ్ వాల్, ఎలక్ట్రిసిటీ, వాటర్ కనెక్షన్ తోటి ఈ ప్రాజెక్ట్ అయితే డెవలప్ చేస్తున్నారు. అండ్ ఇది కోకాపేట నియోపోలిస్ నుంచి జస్ట్ ఒక ఫార్టీ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. అండ్ ఇది టువర్డ్స్ శంక మనకి కోకాపేట నియోపోలిస్ నుంచి మోకిలా శంకర్పల్లి టౌన్ దగ్గర నుంచి టువర్డ్స్ మోమిన్పేట రోడ్లో రీజనల్ రింగ్ రోడ్ ఏదైతే ప్లానింగ్ ఉందో మెహతాబ్ ఖాన్ కూడా అది దాటిన తర్వాత మొబిలిటీ వ్యాలీకి దగ్గరలో ఈ ప్రాజెక్ట్ అయితే ఉంది. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి మీరు చూస్తుంది వచ్చేసి శంకరపల్లి టౌను. ఈ టౌన్లో ఏంటంటే ఇది మున్సిపాలిటీ, శంకరపల్లి మున్సిపాలిటీ అనమాట. ఇక్కడ మనకి రైల్వే స్టేషన్ కూడా ఉంది. ఇక్కడ నుంచి మనం రైట్ సైడ్ వెళ్తే ముంబై హైవే కంది ఐఐటి వెళ్తాము. అండ్ లెఫ్ట్ సైడ్ వెళ్తే ఇది వచ్చేసి మనకి రీజనల్ రింగ్ రోడ్ ఏదైతే ప్లానింగ్ ఉందో మెహతాబ్ ఖాన్ కూడా, అండ్ అక్కడ నుంచి మోమిన్పేట రోడ్లో వెళ్తాము. అండ్ ఇక్కడ మోమిన్పేట రోడ్లోకి వెళ్ళిన తర్వాత కొత్తగా రీసెంట్గానే ఒక పెద్ద రోడ్ వేశారు. ఇది మొబిలిటీ వ్యాలీ వెళ్ళే రోడ్డు ఇది. And mobility valley already work start అయింది అండ్ వర్క్ కూడా చేస్తున్నారు. అండ్ రోడ్ కటింగ్స్, రోడ్డు మొత్తం రోడ్ యాక్సెస్ అయితే ఇస్తున్నారు. అండ్ మీరు మొబిలిటీ వ్యాలీ కూడా నేను ఈ వీడియోలో అయితే కవర్ చేస్తాను. ఇది పెద్ద రోడ్ అయితే రీసెంట్గానే వేశారు అండ్ ఎలక్ట్రిసిటీ కనెక్షన్స్ అయితే ఇస్తున్నారు. అండ్ ఇది మొత్తం కూడా పెద్ద ల్యాండ్ అనమాట, పన్నెండు వందల ఎకరాలు. దీని పక్కనే మ్యానుఫ్యాక్చరింగ్ జోన్ కూడా ఉంటుంది. మొబిలిటీ వ్యాలీ వచ్చేసి లేటెస్ట్ టెక్నాలజీ సంబంధించిన రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ అనమాట. ఏదైతే వెహికల్స్ సంబంధించిన రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్స్ అనేది ఇక్కడ జరుగుతుందనమాట మొబిలిటీ వ్యాలీలో. అండ్ ఆల్రెడీ వర్క్ కూడా స్టార్ట్ అయింది. చాలా కంపెనీస్కి కూడా ల్యాండ్ అనేది అలొకేట్ చేశారు. సో అక్కడ నుంచి కొంచెం ముందుకు వచ్చిన తర్వాత మోమిన్పేట టౌన్కి దగ్గర నుంచి towards Vikarabad sixty feet road అనేది రీసెంట్గానే స్టార్ట్ అయింది. ఆల్రెడీ కొన్ని వెహికల్స్ కూడా తిరుగుతుంటాం రెగ్యులర్గా ఈ రోడ్లో. సో సిక్స్టీ ఫీట్ రోడ్డుకి దగ్గర మనకు ఒక ట్వంటీ సెవెన్ ఎకర్స్ ప్రాజెక్ట్ అయితే వచ్చింది. అండ్ ఈ ప్రాజెక్ట్ వచ్చేసి మొత్తం కాన్సెప్ట్ వచ్చేసి మనకి పావు ఎకరా హాఫ్ ఎకరా కాన్సెప్ట్లో ప్లాట్స్ అయితే సేల్ చేస్తున్నారు. పావు ఎకరా వచ్చి నలభై రెండున్నర లక్షలు, హాఫ్ ఎకరా వచ్చి ఎనభై ఐదు ఎనభై ఐదు లక్షలు అయితే కోట్ చేస్తున్నారు. అండ్ దీంట్లో మెయిన్ వచ్చేసి మనకి ప్రతి ప్లాట్కి కూడా వాటర్ అండ్ ఎలక్ట్రిసిటీ కనెక్షన్ ఇస్తారు. And twenty four by one seven security అయితే ఉంటుంది. దాంతోపాటు ఇప్పుడు మీరు చూస్తున్న ప్రాజెక్ట్ చుట్టూ కూడా మనకి కాంపౌండ్ వాల్ అయితే వస్తుంది. అండ్ ఈ ఏరియాలో మీరు డిటీసీపీ ప్లాట్స్ చూసుకుంటే గజం పదిహేడు వేలు పద్దెనిమిది వేలు అయితే అమ్ముతున్నారు. ఇలాంటి లొకేషన్లో మనకి పావు ఎకరా హాఫ్ ఎకరా కాన్సెప్ట్లో ఈ ప్లాట్స్ అయితే అమ్ముతున్నారు. ఇది మీరు మీరు ఫామ్ హౌస్ అయినా కట్టుకోవచ్చు అండ్ లేదా ఏదైనా ఫార్మింగ్ చేసుకోవచ్చు, ఫ్రూట్ ప్లాంటేషన్ లాంటిది కూడా పెంచుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ twenty four by seven security అయితే ఉంటుంది, వాటర్ ప్రాబ్లం కూడా ఉండదు. అండ్ ఇది లొకేషన్ మోమిన్పేట టౌన్ దగ్గర సిక్స్టీ ఫీట్ రోడ్ దగ్గర ఈ ప్రాజెక్ట్ అయితే ఉంటుంది.